స్నేహితులా చూడండి, ఈ రోజుని మరి మన పగడాల ప్రవీణ్ కుమార్ గారి కోసమై చాలామంది స్నేహితులు, బంధువులు, కుటుంబీకులు, అలాగే దైవ సేవకులు, దైవ సేవకురాండ్రులు, విశ్వాసులు అందరూ కూడా ఈ స్థలానికి రావడం జరిగింది. మరి ప్రభుత్వం మనకి సహకారం చేయాలనేటువంటి ఒక ఆశ, రెండవదిగా ఇలాంటి అన్యాయం మరి ఎప్పుడు జరగకూడదనేటువంటి ఆలోచన కలిగి మరి తుని నియోజకవర్గ సంఘాల నుండి చాలామంది ఈ స్థలానికి రావడం జరిగింది. మరి ఇది దేవుని యొక్క నామానికి మహిమ, దేవుడి రాకడ ఆలస్యంగా ఉందనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుని రాకడ కోసమే ఇది ఇలా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎంతోమంది హతసాక్షులు, ఎంతోమంది మరి రాళ్ల కింద నలుగబడ్డవారు, రంపలతో తెగబడిన వారు చాలామంది ప్రజలు ఉన్నారు. వారందరూ కూడా మరి దేవుని యొక్క యాజకులు. కాబట్టి దీన్ని చూసి అనేకమైన వారు గ్రహించాలని, మరి ప్రభుత్వం తరపు నుండి మాకు న్యాయం కలగాలని సేవకులుగా సమైక్యతో విశ్లేషించి, పరీక్షించి మరి ఈ విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని ఒక తోటి సేవకుడిగా, ఒక సహోదరుడిగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. గ్రహించగలగాలి, గ్రహించాలని మా ఆశ. ఇది తుని నియోజకవర్గంలో క్రైస్తవ ఐక్యత. ఇది అందరూ చూడాలి, చూడగలగాలి, గ్రహించండి.
పట్టణము తుని
ఇది గొప్ప కొరకు కాదు, కానీ ఒక సేవకుడు అన్యాయంగా బలైపోయి మరి చాలా వేదన పడేటువంటి ఆ సిచ్యువేషను, కంటికి కనిపించేటట్టుగా, చెవికి వినిపించేటట్టుగా కనిపిస్తున్నటువంటి ఆ దుర్మరణం, మరి ఎవరైనప్పటికీ అన్యాయస్తులు ఎవరైనా సరే ఆ విషయంలో సహకారం చేయాలి, తెలుసుకుని సపోర్ట్ చేయాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం.
దైవ బిడ్డలు వచ్చినందుకు అదేవిధముగా మరి మన మందిరంలో పరిసర పట్టణం నుంచి వచ్చిన దైవ సేవకులకు మరి అక్కడ కూడా దైవ బిడ్డలందరూ కూడా మరి కార్యక్రమం కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. అదే దూర ప్రాంతమైన కోటనందూరు నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని స్పందించి మీరు అత్యంత విలువైన ప్రాణము మన మీద చూపించి ఆ కోటనందూరు మండలం నుంచి వచ్చిన దైవ సేవకులకు సంఘానికి కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
చూడండి, ఇంతమంది న్యాయం కావాలని కోరుకుంటున్నారు, న్యాయం కోసమే కోరుకుంటున్నారు. న్యాయం కావాలి మాకు, న్యాయం కలుగు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఆయా రకాలుగా దైవ సేవకులు అనేక మంది మీరందరూ కూడా కలిసి వచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన మీ అందరి సహకారం ద్వారానే ఇంత ఘనముగా జరగడానికి దేవుడు కార్యం జరిగించాడు. రేపు పొద్దున ఏదొచ్చినా ఇదే ఐక్యత మనందరూ కూడా కొనసాగాలని మరి ప్రేమతో మనం చేస్తున్నాం. అదేవిధంగా మనం ర్యాలీ విచిత్రం ఏంటంటే ఆఖరికి ఒరిస్సా రాష్ట్రాన్ని కూడా చేరింది. అక్కడి నుంచి కూడా కొంతమంది దైవ సేవకులు మన ర్యాలీని స్పందించి వారు కూడా రావడం చాలా సంతోషం. ఆఖరిగా మరి ప్రెస్ మీట్ జరుగుతుంది. తర్వాత మరి దైవ బిడ్డలందరూ కూడా మీ అందరి కొరకు అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ అలాగే మజ్జిగ సంపద చేయబడి అది స్వీకరించి వెళ్ళాలని మనం చేస్తున్నాం.
ఈ వీడియో ఎవరు చూసినా
దయచేసి
స్పందించండి, రెస్పాండ్ అవ్వండి. న్యాయానికి మరి కళ్ళు లేవన్నారు ఒక ఆయన. కాబట్టి అంటే చూసే వాళ్ళందరూ కూడా ఆలోచించగలగాలి. అన్యాయంగా ఒక సేవకుడు బలైపోవడం మరి దుర్మరణం, మరణం అనేది అందరికీ వస్తుంది.
దయచేసి
కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ గ్రహించాలని ఒక సేవకుడిగా, ఒక సహోదరుడిగా, ఒక శ్రేయోభిలాషిగా ఈ మాటలు మీకు తెలియజేస్తూ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను.
ర్యాలీలో పాల్గొన్న దేవుని బిడ్డలైన అందరూ మీడియా వాళ్ళందరూ వస్తే మీడియా స్టార్ట్ చేద్దాము.
మా బాధ ఏంటో కాదు, కొట్టిన వారు కొట్టాలనో తిట్టిన వారు తిట్టాలనో కాదు, న్యాయం జరిగించండి.
ఓకే, మన మధ్యలో సెక్రటరీ కిషోర్ గారు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు.
ఒక్క నిమిషం. లాజర్ గారు, లాజర్ గారు, అయ్యారు, లాజర్ పాస్టర్ గారు పైకి వచ్చారు. ఓకే, యేసుబాబు వడ్డాది. ఓకే, ఎస్ఎంబి చర్చ్ పాల్ రమేష్ గారు,
ఇది అందరూ చూడాలి, గ్రహించగలగాలి, గ్రహించండి ప్లీజ్.
డై సాంసన్ గారు.
ఓకే, పాస్టర్ గారు అందరూ దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిన కోరుతున్న వాళ్ళ వెనకాలకి. ఓకే, సంతోష్ గారు, కోటనందూరు మండల ఫెలోషిప్ గారు, ఫెలోషిప్ అయిన సంతోష్ గారికి, అలాగనే తొండంగి మండలం నుంచి అధ్యక్షులుగా వచ్చారు అబ్రాహం గారు, అలాగే పాస్టర్ గారు అందరికీ, ఆయా మండలాల నుంచి వచ్చిన పాస్టర్ గారు అందరికీ ఒక్కొక్క నిమిషము అవకాశం ఇవ్వడం జరుగుతుంది.
రండి రండి.
చాలా సమన్వయంతో మనము ఈ ర్యాలీ దేవుడు విజయవంతం చేశాడు. దయచేసి మీడియా వారికి సహకరిద్దాము ప్రతి ఒక్కరు కూడా. మన మధ్యలో సెక్రటరీ కిషోర్ గారు ఉన్నారు, వారు ప్రార్థన చేసి ఈ యొక్క
ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మండుటెండలో మీ యొక్క సేవకులముగా సంఘాలుగా కలిసి ఈ తుని పట్టణంలో చేస్తున్న యొక్క శాంతి ర్యాలీని ఎంతో క్రమంగా మీ నామానికి మహిమకరంగా జరిగించారు. మీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రాముఖ్యంగా ప్రభా మీ సేవ మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇంతమంది సేవకులుగా సంఘాలుగా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభా మేము చేస్తున్నటువంటి నిరసనల ద్వారానైనా కనీసం ప్రభుత్వం స్పందించడానికి మీరు దారులు తెరిచి ప్రభా ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఒక గొప్ప ప్రభా న్యాయమైన తీర్పును మీరు రిలీజ్ చేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మన మధ్యలో జానానంద్ గారు ఉన్నారు, మీడియాను అలాగే మనందరినీ పురస్కరించుకొని ఒక నిమిషం మాట్లాడతారు జానానంద్ గారు.
ఓకే, వేదారమణ గారుని సాంసర్ గారిని పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎలీషా గారు ఎక్కడున్నారు? జాన్ బాబు, ఎలీషా గారికి ఆగేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు చూడు.
ఎక్కడ స్టేజ్ మీద, స్టేజ్ మీద, స్టేజ్ మీద.